చల్. ఇందాక లైవ్ యాక్షన్ చేసింది వచ్చినది, మళ్ళీ ఫోన్ ఏమో వచ్చింది, బయటకి ఏమో వెళ్ళిపోయింది. Hello friend, thank you, thank you తమ్ముడు, ఛానల్ చూస్తున్నందుకు. ఇలా షేర్ చేస్తే ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది.
చెప్పు రాజు. చెప్పు రాజు.
మాట్లాడు మాట్లాడు.
తిందాం రా రాజు. తింటున్నాం, తిందాం రా రాజు.
తినమ్మ తినమ్మ.
హలో ప్రసాద్ బ్రదర్, నాతో మాట్లాడవా చెప్పు. లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. మేమైతే తింటున్నాము, మీరు కూడా రాండి తినడానికి.
Thank you, thank you so much తమ్ముడు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మీ రుణం ఖచ్చితంగా నేను తీర్చుకుంటాను పులివెందులకు వచ్చినప్పుడు. కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు మీరు చేసే సపోర్ట్ నాకు రీచ్ అవుతుంది. ఎందుకంటే నేను ఏదన్నా కానీ మీ మీదనే నేను భారం వేసి ఏ ఏ పనైనా కానీ చేయాలనుకుంటా ఉంటాను. కాబట్టి మీ సపోర్ట్ అనేది కంపల్సరీ. సబ్స్క్రైబర్కైనా కానీ ఏ ఛానల్కైనా
ఉషారాణి గారు, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఉషారాణి గారు.
ఏ ఛానల్కైనా కానీ సపోర్ట్ అన్ని ఉంటేనే ముందుకు వెళ్తాడు ఏదైనా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉండండి. నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట సింబల్ ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. కొత్తగా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అలా ఏదైనా చేసినట్టు ఫస్ట్ నోటిఫికేషన్ గా వస్తాయి.
నీ వాయిస్ కట్ అవుతుంది, రీసౌండ్ వస్తుంది, నీ వాయిస్ కట్ అవుతుంది.
హాయ్ ఓం నమ శివాయ. తిన్నావా? నేను తింటున్నాను. తిందాం రాండి ఓం నమ శివాయ గారు. చపాతి బెండకాయ కర్రీ. ఈరోజు బయట నుంచే మా ఫుడ్.
డబ్బులున్న వాళ్ళు ఏదైనా తెచ్చారమ్మా.
తమ్ముడు ఇంక చూడు, నీకు మామూలు లేదు. నేను రేణుకా వదినకు చెప్తా మళ్ళీ. డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఊరు ఊర్లు తిరుగుతారా? మీకులా ఒక ప్లేస్ లో ఇద్దరు భార్య భర్తలు ఉండి సంపాదించుకుంటారు. మేము చూడు ఇంట్లో అంతా వదిలేసుకొని ఎక్కడో వచ్చినాము. నన్ను కదిలించుకోమాకు రాజు. హాయ్ మహేష్ గారు, బాగున్నారా? తిన్నారా? Hi hi.
రేపు రేపు మనిషికి సబ్స్క్రైబ్ చూసుకో. పెరుగుకోకపోతే
ఆ? ఏంటి ఏంటి?
నా తమ్ముడు
నీ వాయిస్ కట్ అవుతుంది రాజు.
ఏడ కట్ అవుతుంది? ఇప్పుడు వినిపిస్తుందా?
నా అన్నాను.
నీ ఇయర్ ఫోన్స్ చెడగా ఉండాలి, నీ పాడది పెరికి.
అవి కరెక్ట్ గానే ఉన్నాయి.
పాడలేవు.
ఆగు, ఇప్పుడు కరెక్ట్ గా వస్తది. నా కొంచెం నేరం ఫోన్ పేసిగిరా.
ఈ దమ్ముంటే చూసుకొని లైవ్.